మహబూబ్ నగర్ ఎంపీగా కేసీఆర్ని గెలిపిస్తే ఏం చేసిండు అని మాట్లాడతాడు. సిగ్గుండాలే మాట్లాడతాను. అసలు పాలమూరు వలసలకు కారణమే నువ్వు ఉన్న తెలుగుదేశం, ప్రస్తుతం నువ్వు ఉన్న కాంగ్రెస్ పార్టీ. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులకు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టు పంప్ హౌస్ల దగ్గర నిద్రపోయి రాత్రింబవళ్ళు పనిచేసి 10 లక్షల ఎకరాలకు పాలమూరుకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం. దీని మీద నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరు వస్తారో రమ్మని. 10 లక్షల ఎకరాలకు పాలమూరులో నీళ్లు బారిచ్చింది బీఆర్ఎస్ కాదా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. కల్వకుర్తి పంప్ హౌజుల దగ్గర మంత్రులుగా ఉన్న నేల మీద పండుకున్న మంచం కూడా లేదు, కటిక నేల మీద జంప్కాన్ వేసుకొని పండుకొని పనిచేయించిన ప్రాజెక్టుల దగ్గర. ఆనాటి మంత్రి లక్ష్మారెడ్డి గారు, planning board vice chairman Niranjan Reddy గారు, నేడు కాంగ్రెస్లో మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు కూడా నా పక్కకు నేల మీద పండుకున్నాడు. ఆ రోజు పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చినాం, రాత్రింబవళ్ళు కష్టపడ్డాం. 10 లక్షల ఎకరాల మాగానిగా పాలమూరును మార్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? నీ దత్తత గురువు కనీసం మంచినీళ్ళు ఇయ్యలే, కానీ కేసీఆర్ పాలమూరులో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చిండు, 10 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చింది కేసీఆర్. ఇది నిజం. కల్వకుర్తిలో 3,07,000 ఎకరాలకు ఇచ్చినాం, నెట్టంపాడు 1,39,000 ఎకరాలకు ఇచ్చాం, భీమా 1,58,000 ఎకరాలకు ఇచ్చాం, కోయిల్ సాగర్ కింద 32,000 ఎకరాలకు ఇచ్చాం. అదే పాలమూరు జిల్లాలో పాపం ఆనాడు నిజాం నవాబ్ ఆర్డిఎస్ ప్రాజెక్ట్ కింద 87,500 ఎకరాలకు ప్రాజెక్టు కట్టిండు. నీ కాంగ్రెస్ పార్టీ పాలమూరు ప్రజలకు ఉన్న ఆయకట్టును ఓడగొట్టింది, నోటికాడ బుక్కరెత్తగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా ప్రభుత్వం రాగానే తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పెట్టి 9 నెలల్లో, రికార్డు టైంలో 9 నెలల్లో తుమ్మిళ్ళ లిఫ్ట్ను పూర్తి చేసి ఆర్డిఎస్ కాలువల్లో 50,000 ఎకరాలకు నీళ్లు బారిచ్చినాం. పోదామా ఆలంపూర్కు, పోదామా గద్వాల్కని నేను అడుగుతా ఉన్నా. చెప్పరా ఆలంపూర్ గద్వాల ప్రజలు? ఆలంపూర్ గద్వాల్ పోతే పాలమూరులో ఆర్డిఎస్ కాలువల్లో ముళ్ళ కంచెలు పెంచిందెవరు, నీళ్లు బారిచ్చింది ఎవరు అడిగితే చెప్పరా అని నేను అడుగుతా ఉన్నా. తుమ్మిళ్ళ కట్టింది మేం కాదా? కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్లో పనులు పూర్తి చేసి 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చింది మేము కాదా? జూరాల ప్రాజెక్టు మేము వచ్చేదాకా ల్యాండ్ ఎక్విజేషన్ కాలే, మేము వచ్చినాక ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తి చేసి మొత్తం ఫుల్ కెపాసిటీ రిజర్వాయర్లో నీళ్లు నింపింది జూరాలలో మేం కాదా? రేవంత్ రెడ్డి ఎంత అవగాహన లేకుండా మాట్లాడతాడంటే పాలమూరు ఎత్తిపోతలంటే జూరాల్లో పెట్టాలన్నట, మీరు శ్రీశైలంలో పెట్టి తప్పు చేసిండ్రు అని మాట్లాడతారు. మరి నీకు ఆ సలహాదారుడు ఎవరో మరి ఆంధ్రా నుంచి వచ్చిన ఆదిత్యనాథ్ దాస్ ఉన్నట్టున్నాడు. నీకు ఆదిత్యనాథ్ దాస్ని పెట్టుకున్నావు కదా, ఆయన అంతకుమించి ఏం సలహా ఇస్తాడు నీకు? జూరాల మీద ఆ జూరాల బుడ్డంత రిజర్వాయర్, దాని కెపాసిటీ 9 టీఎంసీలు. దాంట్లో మహబూబ్ నగర్ మంచినీళ్ళంతా జూరాల మీదనే ఉంటాయి, మంచినీళ్ళకే సరిపోతుంది అది. ఇప్పటికే జూరాల మీద జూరాల సొంత ఆయకట్టు 1,00,000 ఎకరాలు ఉంటుంది. భీమా ఆయకట్టు 2 లక్షల ఎకరాలు ఉంటుంది. నెట్టంపాడు ఆయకట్టు 2 లక్షల ఎకరాలు ఉంటుంది. కోయిల్ సాగర్ ఆయకట్టు 50,000 ఎకరాలు ఉంటుంది. అంటే 5,50,000 ఎకరాల ఆయకట్టు ఆల్రెడీ జూరాల మీద ఉన్నది. ఆ జూరాలలో పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టి రోజు 2 టీఎంసీలు గుంజితే ఉంటాయా నీళ్ళల్లా? చాట్ల తౌడు పోసి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టు కాదా? అంటే ఈయన ఉద్దేశం ఏంది? 215 టీఎంసీలో ఉన్న శ్రీశైలంని ఆంధ్రాకి అప్పచెప్పాలి, జూరాలలో మనం కొట్టుకోవాలి. ఇక శ్రీశైలంలో ఎంత ఉంటుంది? 215 టీఎంసీలు ఉంటాయి. మనం శ్రీశైలంలో 2 టీఎంసీలు పెట్టి గట్టి గుంజితే 215 టీఎంసీలు ఓ 2-3 నెలలు ఉంటాయి కదా ఫ్లడ్ బంద్ అయినాక, దాంట్లో గుంజుకుందామా, దాన్ని ఆంధ్రాకి ఇడిచి పెడదామా? కేసీఆర్ గారు ఆలోచించి ఆ శ్రీశైలంలో మనకు 215 టీఎంసీలు ఉన్నాయి కనుక మనం పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టి వరద ఉన్నప్పుడు నీళ్లు ఉన్నప్పుడు గుంజి నింపి పెట్టుకోవాలి, శ్రీశైలం మీద ఆధారపడొద్దని 67 టీఎంసీల రిజర్వాయర్లను కట్టిండు పాలమూరు ఎత్తిపోతల పథకంలో. 67 టీఎంసీ. మీ ముఖానికి 60 ఏండ్ల సమైక్య రాష్ట్ర పాలనలో ఈ కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళు మొత్తం కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఒక 20 టీఎంసీల రిజర్వాయర్ కట్టినరా మీరు? 20 టీఎంసీలు కట్టినరా? 3.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కల్వకుర్తిలో 5 టీఎంసీల రిజర్వాయర్ని కట్టినరా? మాట్లాడినరైనా నోరిప్పినరా మీరు? మీరు ఇంకా మాట్లాడతారు. ఇవాళ కేసీఆర్ గారు 100 టీఎంసీల రిజర్వాయర్లకు రూపకల్పన చేసిండు. పాలమూరు, దిండి, ఎస్ఎల్బీసీలో భాగంగా కృష్ణా నది పరివాహక ప్రాంతంలో వరద ఉన్నప్పుడు నింపి పెట్టుకోవడానికి 100 టీఎంసీలతో రూపకల్పన చేసిండు. దాదాపు 95% పనులు పూర్తయినాయి. 95% పూర్తయింది. పూర్తి చేయండి 100 టీఎంసీలు నింపు. మొన్న 3 నెలలు పోయింది సముద్రంలో కృష్ణా నీళ్ళు. గుంజి 100 టీఎంసీలు నింపినామనుకో సస్యశ్యామలం కదా మన నల్గొండ పాలమూరు. గా పని దూరదృష్టితో కేసీఆర్ చేసిండు. మీరు ఆలోచించింది ఎప్పుడన్నా? ఇవాళ పాలమూరులో 67 టీఎంసీలు రిజర్వాయర్లు చేసిండు కేసీఆర్.